అదేవిధంగా పెనుగొండ, మొన్నటి రోజున పుట్టపర్తి, రేపటి రోజున రాప్తాడు, అదేవిధంగా కదిరి నియోజకవర్గాల్లో రేపు నామినేషన్ ఉంటుంది. హిందూపూర్ ఆల్రెడీ అయిపోయింది. ఏడు సెగ్మెంట్లు కూడా నామినేషన్లు కూడా పూర్తి చేయడం జరిగింది. పార్లమెంట్ అభ్యర్థిగా నేను కూడా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నేను నా నామినేషన్ కూడా నిన్నటి రోజున పూర్తి అయింది. ఇక రేపు స్క్రూ మర్ర ఎల్లుండి ఇరవై ఆరున స్క్రూటినీ ఉంటుంది. తర్వాత విత్డ్రాయల్స్ అయిన తర్వాత ప్రచారం స్పీడ్గా జరుగుతుంది. అదేవిధంగా టైం ఉన్నందువల్ల దాదాపుగా పార్లమెంట్లో ఉన్న పార్లమెంట్ సెగ్మెంట్లన్నిటి కూడా కలిగి తిరగడం జరిగింది. అదేవిధంగా నేను కొత్తవాడు కాదు ఈ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం. గతంలో కూడా తొంభై తొమ్మిదిలో కూడా పార్లమెంట్ పార్లమెంట్ మెంబర్గా ఎలక్ట్ అయినటువంటి వ్యక్తి, అదేవిధంగా సుపరిచితమైనటువంటి వ్యక్తి. ఈ పార్లమెంట్ పరిధిలో దాదాపుగా జెడ్పీ చైర్మన్గా, ఎంపీగా, ఎమ్మెల్యేలుగా, రెండుసార్లు ఎమ్మెల్యేగా, జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పదహారు సంవత్సరాలుగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, అదేవిధంగా అంచెలంచెలుగా ఎదిగి ఒక స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి, అదేవిధంగా పక్కా లోకల్, నేను కూడా అన్ని నియోజకవర్గాల్లో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా మా ప్రత్యర్థిని తీసుకున్నట్టయితే ఎక్కడో బళ్ళారి నుండి వచ్చినటువంటి వ్యక్తి, ముక్కో ముఖం తెలియనటువంటి వ్యక్తి, అదేవిధంగా సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర నేపథ్యం ఉన్నటువంటి నేపథ్యం నాకుంది. ఆమెకి ఎక్కడో బళ్ళారిలో ఎంపీగా చేసినటువంటి అనుభవం. అందుకోసమే నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ సత్యసాయి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ప్రజలందరూ కూడా ఆశీస్సులు కావాలి. కారణం ఏమంటే గతంలో కూడా ఈ ప్రాంతానికి ఎనలేనటువంటి సేవ చేశాను. జిల్లా పరిషత్ చైర్మన్గా అన్ని ప్రాంతాల అభివృద్ధి, ముఖ్యంగా స్కూల్స్ అయితేనేమి, అదేవిధంగా వాటర్ ఆర్డబ్ల్యూఎస్ నుండి వర్క్స్ అయితేనేమి, రోడ్స్ అయితేనేమి, రూరల్ రోడ్ మెయింటెనెన్స్ అయితే ఎవ్రీథింగ్ అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేశాను. ఎక్కడికి పోయినటువంటి ఈరోజు ఈ పార్లమెంట్ పరిధిలో ఏ గ్రామ పంచాయతీకి వెళ్ళినా కానీ కనీసం ఒక నాలుగైదు పనులు చేసినటువంటి బోర్డ్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ చూసినా బస్ షెల్టర్స్ అయితేనేమి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా Hindupur under bridge, railway bridge అయితేనేమి, కంప్యూటరైజేషన్ అయితేనేమి, అన్నీ కూడా ఈ ప్రాంతంలో సేవ చేశాను, అందుబాటులో ఉన్నాను ప్రజలకి. అదేవిధంగా ఈసారి కూడా ఒక అవకాశం అంటే ఇరవై సంవత్సరాల తర్వాత పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసేదానికి అవకాశం ఇచ్చాడు మా నాయకుడు Chandrababu నాయుడు గారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా తప్పనిసరిగా మంచి మెజారిటీతో గెలవబోతున్నాను. అదేవిధంగా ప్రజల ఆశీస్సులు కూడా నాకు ఉంటాయి. అదేవిధంగా నేను కూడా ఒక గురుతరమైనటువంటి బాధ్యత నా మీద ఉంచారు కాబట్టి తప్పనిసరిగా రేపు భవిష్యత్తులో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే మనకి ఒక టూరిజం డెవలప్మెంట్ చేయాలనేది ఒక ఆకాంక్ష. అదేవిధంగా రైల్వేకి సంబంధించి మిగిలిపోయినటువంటి ఈ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముఖ్యంగా గోరంట్ల వరకు ఒక రైల్వే లైన్ అయితేనేమి, అదేవిధంగా రైల్వే స్టేషన్ల యొక్క ఆ, డెవలప్మెంట్ అయితేనేమి, దాని ఆ, ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్స్ అనేవి చాలా వరకు అప్పుడు అప్పుడు వచ్చినవి ఇప్పటికీ పాత రైల్వే స్టేషన్లు ఉన్నాయి. దాన్ని కూడా మంచి బిల్డింగ్స్ కానీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పెనుగొండకి తాగునీటి సమస్య, ముఖ్యంగా గ్రావిటీ మీద ఇస్తామని అప్పుడు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో శ్రీకృష్ణదేవరాయల యొక్క సర్కిల్లో కూడా ఫౌండేషన్ వేశాం. తప్పనిసరిగా గ్రావిటీ మీద పెనుగొండ పట్టణానికి అయితేనేమి అన్ని గ్రామాలకు కూడా త్రాగునీరు ఇస్తాం. అదేవిధంగా మిగిలిపోయినటువంటి సాగునీరు పెనుగొండకు సంబంధించి గోరంట్ల మండలానికి సాగునీరు కూడా ఇవ్వాలని డిపిఆర్ కూడా గతంలో తయారైంది. దాన్ని కూడా ఆ కళ నెరవేరుస్తాం. అదేవిధంగా నల్లమాడ ప్రాంతంలో కూడా, నల్లమాడ అయితేనేమి, అదేవిధంగా ఆముడుగూరు ప్రాంతాలకు కూడా, ఓడిసి ప్రాంతాలకు కూడా సాగునీరు ఇవ్వాలి, తప్ప తప్పనిసరిగా సాగునీరు ఇస్తాం. అదేవిధంగా ముఖ్యంగా వెనకబడినటువంటి మారుమూల ప్రాంతం మడకశిర ప్రాంతం, ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చెప్పాడు, మడకశిర ప్రాంతానికి నీళ్ళిచ్చి ఆదుకుంటాం సాగునీరు అని. కానీ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఏ ఎన్ని పనులు చేయించాడో అవే మాత్రమే చేశారు అక్కడ. తర్వాత పంతొమ్మిది నుండి కనీసం ఒక తట్టెడు మట్టి కూడా ఎత్తివేయలేదు. కాబట్టి మా భుజస్కంధాల మీద ఉంది. వెనకబడినటువంటి ప్రాంతానికి, మడకశిర ప్రాంతానికి సాగునీరు ఇచ్చి తీరుతాం. రేపు ఇరవై నాలుగు తర్వాత ఇరవై తొమ్మిది లోపల అన్ని ప్రాంతాలు, ముఖ్యంగా అగిలి కానీ అమరాపురం ప్రాంతాలకి సాగునీరు అందిస్తాం. అదేవిధంగా సాగునీరు తాగునీరు అందిస్తాం. అదేవిధంగా అక్కడ హార్టికల్చర్ హార్టికల్చర్కి పెట్టింది పేరు అక్కడ తమలపాకులు అయితేనేమి, అదేవిధంగా ఒక్క కూడా ఎక్కువగా పండిస్తారు కాబట్టి ఆ నీళ్ళు అనేవి వస్తే అక్కడ బంగారు పంటలు పండుతాయి. అదేవిధంగా ఆర్థికంగా ఎది ఎదిగేదానికి చక్కని అవకాశం వస్తుంది. కాబట్టి అదేవిధంగా ఒక్క తోటలు ఒక్క తోటలు అనేవి ఒక్క పడుతుంది కాబట్టి న్యూ టెక్నాలజీతో అక్కడ కూడా ఒక పరిశ్రమ నెలకొల్పి ఆ ఒక్క తోటల రైతులు కూడా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా మిగిలిపోయిన కొన్ని పనులు ఉన్నాయి. అదేవిధంగా మిగిలిపోయిన రోడ్లు ఉన్నాయి. పెనుగొండ ప్రాంతంలో కూడా ఈఏపీ గ్రాంట్ కింద రోడ్లు తీసుకుని వచ్చాం. అవి యాభై మూడు కోట్లు తీసుకుని వస్తే దాంట్లో కనీసం పది కోట్లు కూడా ఖర్చు పెట్టలేనటువంటి పనికిమాలినటువంటి వ్యక్తులు మొన్న శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి శంకరనారాయణ వల్ల అది కాలేదు. తప్పకుండా ఆ రోడ్లన్నీ కూడా పిఎంజిఎస్వై ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన కింద ఆ రోడ్లన్నీ కూడా తీసుకుని వస్తాం. తప్పనిసరిగా అన్ని రోడ్లు కూడా పూర్తి చేస్తాం అని హామీ. ఇది తప్పనిసరిగా ఏదో మాట చెప్పేది కాదు, ఒక మాట చెప్తే మాట మీద నిలబడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో, అదేవిధంగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను JANASENA, అదేవిధంగా BJP telugu Desam party కలయికతో పోటీ చేస్తున్నాను. కాబట్టి రేపు కేంద్రం నుండి కూడా తప్పనిసరిగా ఒక అనుభవం ఉంది, కేంద్రంలో ఒక ఎంపీగా చేసినటువంటి అనుభవం చేసి అనుభవం ఉంది కాబట్టి తప్పనిసరిగా నిధులు అనేవి రాబట్టే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. తప్పనిసరిగా కేంద్రం నుండి నిధులు కూడా తీసుకొని వచ్చి మన హిందూపూర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.